Balayya bus దిగి రావయ్యా, స్టీరింగ్ వదలవయ్యా. ఓ Balayya!
ఆ డైమండు నోరు కొంచెం మూయవమ్మా, నీ పొగరు తగ్గించవమ్మా.
ఏంటి Balayya, నువ్వు లారీ డ్రైవర్వే అనుకున్నాను, బస్సు డ్రైవర్ కూడా అయ్యావా?
ఆనాడు శ్రీకృష్ణుడు అర్జునుడికి డ్రైవర్ అయితే ఈనాడు మా బావకి ఈ Balayya డ్రైవర్. కాబట్టి బస్ ఏంటి, రాష్ట్రాన్ని ముందుకు నడిపించే క్రమంలో ఏ వెహికల్ అయినా డ్రైవ్ చేసేస్తా.
నువ్వు పెద్ద ముదురువి Balayya, అన్నీ నడిపేస్తావు.
నీ అంత ముదురుని కాదులే ఐరన్ లెగ్గు. ఇంతకీ మా మీద పడి ఏడవడానికేగా వచ్చేది, అది ఏంటో చెప్పేడు.
స్త్రీ శక్తి అని చెప్పి మహిళలకు ఉచిత బస్సు అని చెప్పి మీరు చేస్తున్నది ఏంటి?
మేమేం చేస్తున్నామో చేసి చూపిస్తున్నాం. మీలా మాటలు చెప్పే బ్యాచ్ కాదు మేము.
ఆ చూపించారులే, మహిళలకి కొన్ని బస్సులే కేటాయించారు. రాష్ట్రంలో ఉన్న బస్సులన్నీ మహిళల కోసం పెట్టొచ్చుగా.
అమ్మ పెట్టా పెట్టదు, అడుక్కు తిననివ్వదు అని మీకు ఎలాగూ చేయటం చేత కాదు. చేసే వాళ్ళ మీద పడి ఏడుస్తుంటారు. ఇదిగో మేము ఎంతో కొంతైనా చేస్తున్నాం. మీ బ్యాచ్ మొత్తం దోచుకు దొబ్బారుగా.
ఆ దోచాం దోచాం దోచాం, ఇదే కొట్టుడా? ఎంతసేపు మమ్మల్ని ఆడిపోసుకుంటారు?
మరి అలా తగలబెట్టేశారు రాష్ట్రాన్ని.
అయితే నేను ఫ్రీగా బస్సు ఎక్కొచ్చా?
మహిళలు అన్నవారు ఎవరైనా ఎక్కొచ్చు, అయితే ఆధార్ కార్డు చూపించి ఎక్కాలి.
అసలు ఆధార్ కార్డు కూడా ఎందుకు చూపించాలి? ఎప్పుడు ఆధార్ కార్డు చేతిలో పెట్టుకుని తిరగాల ఏంటి?
ఏ వంక లేకపోతే ఇలా ఇది పట్టుకున్నావా, అదొక రూలు, ఒక క్రమశిక్షణ. మా బాబా ఏది చేసినా ఒక పద్ధతి ప్రకారం చేస్తారు, మీలా కాదు.
అయినా అన్ని బస్సుల్లో మహిళలను పంపించాలి కదా, కొన్ని బస్సులకే పరిమితం ఎందుకు చేశారు?
మేం పెట్టిన పథకం మహిళలకి, ముఖ్యంగా కష్టపడి పని చేసుకునే వాళ్ళకి, ఆడవాళ్ళకి ప్రయాణాలు ఇబ్బందిగా ఉండకూడదని దానికి సంబంధించిన బస్సులు చాలా ఉన్నాయి. వాళ్లకు లేని బాధ నీకెందుకు?
అంటే ఏసీ బస్సులు కూడా మహిళల కోసం కేటాయించవచ్చు కదా.
మేం ప్రవేశపెట్టిన పథకం డబ్బున్న వాళ్ళకి ఇంపార్టెన్స్ ఇస్తూ కాదు, మీలాంటి వాళ్ళ కోసం అస్సలు కాదు. పల్లె వెలుగులో సిటీ బస్సుల్లో సాధారణ మహిళలు ప్రయాణం చేస్తుంటారు, వారిని దృష్టిలో పెట్టుకుని పెట్టాం.
మీరిలా ఒక్కొక్క పథకాన్ని అమలు చేస్తూ ఉంటే మా జలగన్న ఏమైపోతాడు? వచ్చే ఎన్నికల్లో అయినా గెలవాలనే ఆశతో ఉన్నాడు.
ఆ ఆశల మీద సన్నీళ్లు పోసుకుని ఒంటి మీద తడిగుడ్డ వేసుకుని ప్యాలెస్లో పబ్జీ తింటూ బజ్జోమను. ఇంక మీ జలగన్న ఈ జన్మలో ముఖ్యమంత్రి కాలేడు, కానివ్వం.
అంత సీన్ లేదు. ఈసారి మా జలగన్న పురుషులకు ఫ్రీ బస్సు అని హామీ ఇస్తాడు. అప్పుడు మగాళ్ళంతా మాకే ఓటేస్తారు.
అంటే మొన్న ఎన్నికల్లో ఆడోళ్ళు దెబ్బేశారు కాబట్టి ఈసారి మగాళ్ళని నమ్ముకున్నాడా?
అక్క చెల్లెమ్మలు అక్క చెల్లెమ్మలు అంటూ ఎంతో ప్రేమ చూపించాడు. ఏం లాభం? ఆడోళ్ళంతా మీ కూటమి బ్యాచ్కే గుద్దే రోట్లు.
ముందు తల్లిని చెల్లిని సరిగ్గా చూసుకుని ఉండుంటే మీ నాయకుడికి తిప్పలు వచ్చుండేవి కావు. ఇంట గెలవలేనోడు రచ్చ ఏం గెలుస్తాడు నీ బొంద?
మా సైకో అన్న ఏదో ఒకటి చేస్తాడు, మీ కూటమిని ఓటమికి గురి చేస్తాడు. అవసరమైతే మీ జూనియర్ని కూడా వాడుకుంటాడు.
ఓహో, అంతకు తెగించారా? అయినా మావాడు మీ దగ్గరికి వస్తాడు అనుకోవడం మీ అమాయకత్వం, మీ మూర్ఖత్వం.
ఎందుకు రాడు? మేము వార్ 2 సినిమాని సపోర్ట్ చేస్తున్నాం. జూనియర్ ఎన్టీఆర్ని మా బ్యాచ్లో కలిపేసుకుంటున్నాం.
మీ కుట్రలు కుతంత్రాలకు లొంగేవాడు కాదు మా జూనియర్. మాకు మాకు 1.25 లక్ష గొడవలు ఉండొచ్చు. మా అందరిలో ప్రవహించేది నందమూరి రక్తం. ఇప్పుడు వాడు మావాడే, ఎప్పటికీ మావాడే.
అసలు నువ్వే జూనియర్ ఎన్టీఆర్ని దూరం పెడుతున్నావని బయట జనాలు అనుకుంటున్నారు.
ఎవడా అనుకుంటున్న అడ్డగాడిదా? ఇక్కడ ఇప్పుడు నేను ఉన్నా, మా బావ ఉన్నాడు. ఇప్పుడు జూనియర్కి మాతో కలిసి నడవాల్సిన అవసరం లేదు. వాడు సినిమాల్లో బిజీగా ఉన్నాడు. మీరు ఓవర్ చేసి షో చేయాలని చూస్తే అది మీకే దెబ్బ అవుతుంది.
ఏం కాదు, మా జలగన్న జూనియర్ని మా వైపు లాగేస్తాడు.
ముందు మీ నాయకుడిని బొక్కలో వేయకుండా ఉండాలని ఆ దేవుణ్ణి ప్రార్థించుకోండి. అడ్డమైన కేసుల్లో అడ్డంగా బుక్ అయిన మీరు మా వాడిని లాగేస్తారట.
మేమెందుకు బొక్కలోకి వెళ్తాం? మాకు ప్రజల అండ ఉంది, దేవుడి దయ ఉంది.
ఈ పులిహోర మాటలు పోయి కోర్టుల్లో చెప్పుకోండి, నా దగ్గర కాదు. ఒక పథకం ప్రవేశపెడితేనే వార్వలేక చస్తున్నారు. ఇక రాజధాని అమరావతి వైభవం చూస్తే కళ్ళల్లో నిప్పులు పోసుకుంటారేమో. ఇప్పటికే ఆల్రెడీ ఏడుస్తున్నారుగా.
ఆ కడుతున్నారు రాజధాని. అదొక లోతట్టు ప్రాంతం, చిన్న వర్షం వస్తేనే మునిగిపోతుంది. ఇంకేంటి అమరావతి పూర్తయ్యేది?
నవ్విన నాపిచేనే పండుద్ది, చూస్తూ ఉండండి. మా బావది అల్లాటప్ప బ్రెయిన్ కాదు, ఆయన లెక్క ఎప్పుడు తప్పు కాదు. త్వరలోనే అమరావతిని గొప్ప రాజధానిగా తీర్చిదిద్దుతారు. అవినీతి చేసి దోచుకున్న మీలాంటి వాళ్ళని లోపలేసి కుమ్ముతారు. చెప్పినంత వరకు చాలు, ఇక బయలుదేరు.
జలగన్నా!